హలో అందరికీ, welcome back to our YouTube channel Banoth Mounika vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. వీడియో వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం షాపింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. మీరు స్టార్ట్ చేశారా లేదా అన్నది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటికీ ఇంట్రో నేను టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ ఇవ్వచ్చు. చిన్నోడు ఏడుస్తున్నాడు అని ఒకసారి లేచిన, ఇంకోసారి క్రాంకీగా ఫీల్ అవుతుండని ఇక లేస్తూనే ఉన్నా, కోస్తూనే ఉన్నా, ఇంట్రో చెప్తూనే ఉన్నా, అస్సలు అవ్వట్లేదు. సో వాడు లేచిండు, మమ్మీని కూడా లేపి వాడిని కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు బయట కూర్చోబెట్టు ఆడిపి అని చెప్పేసి వాళ్ళిద్దరిని బయటికి పంపించేసి మళ్ళీ నేను కొత్తగా కూర్చొని మళ్ళీ వీడియో ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఎన్నిసార్లు రికార్డ్ చేసిన అంటే చిరాకు వచ్చేస్తుంది, అన్నిసార్లు స్టార్ట్ చేశాను. ఎందుకో ఏమో ఈ వీడియో చేద్దామనేసరికి ఏదో ఒక ఏదో ఒకటి అయిపోతుంది. సరే ఎందుకు లేదు నా సోదంతా, కానీ వీడియోలోకి వెళ్ళిపోదాము. నేను బేగంబజార్ వెళ్ళాను అన్నమాట వరలక్ష్మి వ్రతం షాపింగ్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి. ఆల్రెడీ స్టార్ట్ చేసేసాను వరలక్ష్మి వ్రతం కోసము. ఏంది అప్పుడే స్టార్ట్ చేసారా, ఇంకా వన్ మంత్ ఉంది కదా అంటే ఇప్పటి నుంచి కొన్ని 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 కొనుక్కుంటూ ఉంటే అప్పటికి అన్నీ ఓ దగ్గరికి అవుతాయి అన్నమాట. ఆల్మోస్ట్ అన్ని తెచ్చేసాను. ఇంకేమైనా కొన్ని మర్చిపోయినా ఉంటే ఇంటికి నియర్ బై ఏదన్నా ఉంటే దొరికితే తీసుకోవచ్చు కదా అని చెప్పేసి నాకు కావాల్సినవి వచ్చేసి అండ్ మెయిన్ మెయిన్ ఐటమ్స్ వచ్చేసి షాపింగ్ చేసేసాను అన్నమాట. అండ్ నేను బేగం బజార్లో వీడియో రికార్డ్ చేద్దాం అనుకున్నాను బ్యాక్ కెమెరా పెట్టేసి. ఇంట్లోనే వ్లాగ్ స్టార్ట్ చేద్దామని చూసేసరికి కెమెరా పోయింది, I mean lens పోయింది. లెన్స్ వేపిస్తే వానికి సరిగ్గా వేయడానికి రాలేదు. అప్పటికి టూ టైమ్స్ వెళ్ళాను, సరిగ్గా వేయలేదు. సో షార్ట్ వీడియో ఏదో సెల్ఫీ వీడియో ఫ్రంట్ కెమెరాతో తీసిన వీడియో నేను షార్ట్లో అప్లోడ్ చేశాను అన్నమాట. అండ్ ఇది ఈ వీడియో వచ్చేసి అక్కడ ఏమేమి తీసుకున్నాను అండ్ నాకు ప్రైజెస్ ఎంత పడ్డది అన్నది కూడా క్లియర్గా చెప్తాను. నన్ను అడిగితే ఇక్కడ షాపింగ్ చేయడం కంటే ఎలాగో బస్ ఫ్రీ కాబట్టి బేగంబజార్ వెళ్ళిపోయి అక్కడ నుంచి మనకు కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటే బెటర్. నేను వచ్చి వీకెండ్స్లో వెళ్ళలేదు, వీక్ డేస్లో వెళ్ళాను. నేను ట్యూస్డే రోజు వెళ్ళాను అన్నమాట. అరౌండ్ ట్వెల్వ్కి అలా స్టార్ట్ అయ్యాం, వన్ అయింది మేము ఆడికి వెళ్ళేసరికి. ట్రాఫిక్ లేదు, ఏం లేదు. త్రీ ఓ క్లాక్ వరకు ఖాళీగా తిరుగుతూ ఉన్నాం. ఆ తర్వాత జనాలు ఎక్కువైపోయారు. తమ్ చిన్నోడు ఉండేసరికి ఏం చేసేసానంటే తొందర తొందరగా షాపింగ్ చేసుకుని వచ్చేసాను అన్నమాట. ఫస్ట్ నేను దేనికోసం వెళ్ళానో అది చూపిస్తాను చూడండి. వరలక్ష్మి వ్రతం ఫేస్ కోసం అన్నమాట. దీనికోసం వెళ్ళాను అనమాట. ఆల్రెడీ అలంకారం ఉన్నదే తీసుకుందాం అనుకున్నాను. దాని price around two thousand two thousand five hundred అలా ఉంది. సో అంత ప్రైస్ పెట్టడం ఎందుకు, ప్లెయిన్ తెచ్చేసుకొని మనమే దీన్ని డెకరేట్ చేద్దాం కదా అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. మమ్మీ వరలక్ష్మి వ్రతంలో ఉన్న ఫేస్ కూడా నేను డెకరేట్ చేసింది. ఇలా ప్లెయిన్ తెచ్చి అది మొత్తం మా దగ్గర ఇంట్లో ఉన్న ఐటమ్స్ తో నేనే డెకరేట్ చేశాను. సో ఇది కూడా నేనే డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. దీని ప్రైస్ వచ్చేసి నాకు అరౌండ్ అరౌండ్ ఏం కాదులేండి, వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది అంతే. దీని ప్రైస్ వచ్చేసి one fifty rupees. And next నేను తీసుకుంది వచ్చేసి బ్యాక్ డ్రాప్ తీసుకున్నాను, ఒక గ్రీన్ కలర్. ఇదిగోండి ఇలా ఈ పిక్చర్ లో కనిపిస్తుంది కదా, play plain banana leaf background అనేది తీసుకున్నాను. సో ఇలా ఉంటే మనకి ఏంటంటే ఏమన్నా డెకరేట్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది కదా, ఫ్లవర్స్ తో కానీ ఇంకేమన్నా మనం దీన్ని ఎలా అన్నా డెకరేట్ చేయొచ్చు. సో ఇది తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్. ప్రైస్ తగ్గిమని చెప్దాం అనుకున్నా కానీ నో బార్గెన్ అంట, ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు. సో టూ ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలశం.
చాలా ఇది రాగి కలశం అనుకుంటా, చాలా గట్టిగా ఉంది, సాలిడ్ వెయిట్. దీని ప్రైస్ వచ్చేసి నాకు టూ సెవెంటీ రూపీస్ పడింది. సో నేను మా సిస్టర్ ఇద్దరం తీసుకున్నాము. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇద్దరం రెండు తీసేసుకొని హాఫ్ హాఫ్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి రిటర్న్ గిఫ్ట్స్ కోసం అని చెప్పేసి ఇది ఒకటి పర్చేస్ చేశాను. కుంకుమ బర్నీలు బాగున్నాయి కదా, ఆవు దూడవి. ఇది మనకి set of three three six nine ten twelve set of twelve వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి నాకు అరౌండ్ వన్ ఫిఫ్టీ అన్నారు, లాస్ట్ కి వన్ థర్టీకి ఇచ్చినట్టున్నారు, అంతే వన్ థర్టీ రూపీస్ ఇది వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఈ పసుపు కుంకుమ ప్యాకెట్స్ ఇక్కడ తీసుకుంటే each one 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 rupee ఉంటుంది. అక్కడ ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ కి ఇలాంటివి పసుపు కుంకుమ రెండు కలిపి హండ్రెడ్ సెట్స్ ఇచ్చారన్నమాట. ఫిఫ్టీ కుంకుమ ఫిఫ్టీ పసుపు ఇలా రెండు కలిపి హండ్రెడ్ సెట్స్ ఇచ్చారు. జస్ట్ ఫిఫ్టీ రూపీస్ ప్యాక్ ఇది. అండ్ మేము బేగం బజార్కి వచ్చేసి నేను మమ్మీ మా చెల్లె వెళ్ళాము. సో కొన్ని కావాల్సినవి తీసుకుని ఆ బండిల్ గా తీసుకుని ముగ్గురం షేర్ షేర్ చేసుకున్నాం అనమాట. అందులో వచ్చేసి ఒకటి బ్లౌజ్ పీసెస్, ఇది మనకి ట్వంటీ ఫైవ్ పీస్ వస్తుంది. మేము వచ్చేసి ఇలా మల్టీ కలర్ తీసేసుకున్నాను వాయనానికి వస్తుందని చెప్పేసి. సో ఇది బండిల్ మొత్తం వచ్చేసి మాకు అరౌండ్ లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది, eleven twenty five or eleven hundred ఆ ప్రైస్ కి పడింది. ట్వంటీ ఫైవ్ పీస్ ఉంటుంది ఇందులో. సో మేము ముగ్గురం షేర్ చేసేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డెకరేషన్స్ కి వచ్చేసి నేను ఇదిగోండి ఇవి తీసుకున్నాను. ఇవి తీసుకుందాం అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ అస్సలు సెట్ అవ్వలేదు అన్నమాట. ఇవి అమెజాన్ లో ఫ్లిప్కార్ట్ లో సెర్చ్ చేస్తే అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కి ఫైవ్ అలా ఉంది. బట్ ఇవి నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ కి టెన్ వచ్చాయి. నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి తీసుకున్నామని చెప్పాను కదా. సో నేను ఒక ఫైవ్ పీసెస్ తీసుకున్నా, తను ఒక ఫైవ్ పీసెస్ తీసుకుంది. I mean three hundred కి టెన్, ఇద్దరం వన్ వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే ఫైవ్ వచ్చాయి. సో వరలక్ష్మి వ్రతం డెకరేషన్ కి చాలా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఇంకా లోటస్ ఫ్లవర్స్ కూడా అవన్నీ ప్లాన్ చేశాను, కానీ వాళ్ళు set of twelve set of ten ఇస్తా అంటున్నారు. అన్నన్ని ఎందుకు వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి ఇలా ఇది ఒకటైతే తెచ్చుకున్నాను ప్రస్తుతానికి. అండ్ ఇంకా వరలక్ష్మి వ్రతానికి టైం ఉంది కాబట్టి ఇంకేమన్నా ఐడియాస్ వస్తే మళ్ళీ వెళ్ళి తెచ్చేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పూలదండ ఒకటి తీసుకున్నాను, అమ్మవారికి పెడదాం కదా అని చెప్పేసి. కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చి పర్చేస్ చేశాను అనమాట. పింక్ అండ్ వైట్ కలర్ లో, వైట్ కాదు cream, pink and cream colour combination లో తీసుకున్నాను. అండ్ బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ ఎలా అంటే ఇలా డైరెక్ట్ కట్టనే తీసేసుకున్నాము. నేను రెడ్ కలర్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఈ ప్యాకింగ్ అంతా ఎందుకు ఓపెన్ చేయడం అని చెప్పేసి నేను ఓపెన్ చేయట్లేదు అంతే. ఇలా రెడ్ కలర్ కట్ట మొత్తం ఒకేసారి పర్చేస్ చేసాము. ఇందులో వచ్చేసి మనకి టెన్ డజన్స్ వస్తాయని చెప్పారు. ఇది ప్యాక్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్. అండ్ ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారు, వన్ ఫిఫ్టీకి ఇచ్చారు నాకు. అండ్ నెక్స్ట్ పనిలో పని రాఖీ షాపింగ్ కూడా అయిపోయింది నాది. సో ఇలా రాఖీస్ కూడా తీసేసుకున్నాను. ఇవి ఫార్టీ ఈచ్ పడింది. ఈ సెట్ మొత్తం ఫార్టీ రూపీస్ పడింది. సో చిన్న చిన్న డోరీస్ అన్నమాట ఇవి. ఇందులో ఎన్ని వస్తాయి ఏంటిది అన్నది కౌంట్ చేయలేదు. సో ఇలా ఇవి ఇవి ఒక ఫోర్ తీసుకున్నాను అన్నమాట. ఫార్టీ రూపీస్ ఈచ్ పడింది. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది.
అండ్ నెక్స్ట్ డెకరేషన్ కోసం అని చెప్పేసి ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ తీసుకున్నాను. వీటి ప్రైస్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ అని చెప్పారన్నమాట. సో ఇవి నేను తీసుకున్న ఐటమ్స్. ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. ఇంటికి నియర్ బై ఎక్కడన్నా షాప్స్లో అంటే పర్చేస్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని పర్చేస్ చేసేసాను. బట్ ఏమన్నా కొన్ని చిన్న చిన్న వస్తువులు ఏమన్నా ఉంటే ఇంటికి నియర్ బైలోనే షాప్స్లలో తీసేసుకుందాం అని చెప్పేసి మెయిన్ బ్లౌజ్ పీసెస్, బ్యాంగిల్స్ వీటి కోసమనే వెళ్ళాను. అండ్ చాలా రీజనబుల్ ప్రైజెస్. ఇక్కడ మనం ఇవే ఇదే డబుల్ ప్రైస్ పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. సో మనందరికీ బస్ ఎలాగో ఫ్రీ లేదు అంటే ఒక fifty rupees or hundred rupees పెట్టుకుంటే వెళ్ళి వచ్చేయచ్చు నన్ను అడిగితే. సో అక్కడికి వెళ్ళి షాపింగ్ చేయడం బెటర్ అని నా ఉద్దేశం. మీరు ఏమనుకుంటున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎవరన్నా బేగంబజార్ వెళ్ళి షాపింగ్ చేశారా, మీ ఎక్స్పీరియన్స్ ఏంటిది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. నేను for the first time Begum Bazar వెళ్ళి ఇలా షాపింగ్ చేయడం. ఇంతకు ముందు వెళ్ళాను, అది ఇప్పుడు కాదు, బిఫోర్ ఒక ఫైవ్ ఇయర్స్ ముందు అనుకుంటా. జస్ట్ జ్యువెలరీ షాపింగ్ అని మాత్రమే వెళ్ళాను. వీటి కోసం షాపింగ్ అంటే ఇదే ఫర్ the first time అని చెప్పొచ్చు. నేను మీకు ఒకటి చూపించడం మర్చిపోయాను. మెయిన్ ఇది ఈ పీట వ్రతం కోసం అని చెప్పేసి పీట తీసుకున్నాను. దీని ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ సంథింగ్ ఏమో చెప్పారు. నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి దీన్ని ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాము. సో రెండు తీసుకుంటున్నామని చెప్తే బార్గెన్ చేయంగా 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 రెండు కలిపి ఫైవ్ ఫిఫ్టీకి ఇచ్చారన్నమాట. ఇంతే ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చి మీకు యూస్ఫుల్ అనిపిస్తే వీడియోకి లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ కోసం నా ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అయిపోండి. ఇన్స్టా ఐడి వచ్చేసి కూడా సేమ్ మన ఛానల్ పేరే Banoth mounika vlogs. సరే మరి ఉంటా, బాయ్ అందరికీ. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.